తెలుగు రాష్ట్రాల్లో కనీ విని ఎరుగని రీతిలో హైదరాబాద్లో రికార్డు స్థాయిలో గణేష్ లడ్డు వేలంపాట జరిగింది. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విలాస్లో నిర్వహించిన వేలంలో ఏకంగా కోటి ఎనభై ఏడు లక్షలకు గణేష్ లడ్డు దక్కించుకున్నారు ఓ భక్తుడు. గత ఏడాది ఇక్కడి లడ్డు కోటి ఇరవై లక్షలు పలికింది. బండ్లగూడ గణేశుడి లడ్డు తన రికార్డు తానే బద్దలు కొట్టింది. ఎప్పుడూ బాలాపూర్ లడ్డు గురించే మాట్లాడుకునే జనాలు ఇప్పుడు వివిధ ప్రాంతాల్లో నిర్వహిస్తున్న వేలంపాటలపై ఆసక్తి కనబరుస్తున్నారు. గణేష్ నవరాత్రుల సందర్భంగా దాదాపు పది రోజుల పాటు పూజలు అందుకున్న లడ్డూను దక్కించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తారు. దీంతో శక్తి ఉన్నవారు ఈ వేలంపాటలో పాల్గొంటారు. ఈ వేలంపాటలో ఎక్కువగా రియల్ ఎస్టేట్, రాజకీయ నాయకులు ఎక్కువగా ఉంటున్నారు. ఈ కోవలో రెండు వేల ఇరవై నాలుగులో వేలంపాటలో బాలాపూర్ గణేశుడిని మించి బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కీర్తి రిచ్మండ్ విల్లాస్లో నిర్వహించిన వేలంపాటలో లడ్డూ ధర ఏకంగా కోటి ఎనభై ఏడు లక్షలు పలికి ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది. వంద మంది సభ్యులు నాలుగు గ్రూపులుగా ఏర్పడి ఈ వేలంపాటలో పాల్గొనగా ఒక గ్రూపులోని ఇరవై మంది సభ్యులు ఈ లడ్డూ కైవసం చేసుకున్నారు. ఈ డబ్బును ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు వినియోగిస్తామని నిర్వాహకులు చెప్పారు.
ఎనిమిది సంవత్సరం నుంచి ఇది చేస్తున్నాం ఒక చారిటీ లడ్డు ఆక్షన్. దీనిలో ఏంటవుతుంది అంటే అందరూ ఇక్కడ ఉన్న మన రెసిడెంట్స్, డోనర్స్ అందరూ వచ్చి కలిసి ఒక లడ్డు ఆక్షన్ చేస్తాం. ఇది ఇది టీమ్ ఫామ్ చేస్తాం. నాలుగు టీమ్ ఫామ్ చేసి లడ్డు బిడ్డింగ్ చేస్తాం. ఇది హైయెస్ట్ బిడ్ వాళ్ళు తీసుకుంటారు, అందరూ తీసుకుంటారు. అందరూ ఏదైనా అమౌంట్ పెట్టారు, అందరూ ఇచ్చిస్తారు. ఈ చారిటీ అమౌంట్ అంత జనరేట్ అయింది one point eight seven crores. ఇది మాది ఆర్వి దియా చారిటబుల్ ట్రస్ట్ ఉంది, అక్కడ యూజ్ అవుతుంది. ఆ ట్రస్ట్ ద్వారా ఒక ఫార్టీ టూ ఎన్జిఓస్కి మేము సపోర్ట్ చేస్తున్నాం. రెండు వందల స్కూల్ పిల్లలకి ఎడ్యుకేషన్, అలాగే మెడికల్ ఫెసిలిటీస్కి అందరికీ సపోర్ట్ చేస్తాం. ఇది చేస్తున్న పని గత ఎనిమిది సంవత్సరం నుంచి జరుగుతుంది. పోయిన సంవత్సరం one point two five crores అయింది, ఈసారి వన్ పాయింట్ ఎయిట్ సెవెన్.